జగన్ మరలా సెన్సేషన్ వార్త ఇస్తున్నారు. నిన్న పులివెందుల వెళ్ళి వాళ్ళ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా 75 జయంతి అక్కడ నివాళులు అర్పించారు. మరలా అక్కడ మంతనాలు సాగిస్తూ కడప ఎంపీ స్థానంకి పోటీ చేసిన అవినాష్ రెడ్డిని రాజీనామా చేయమని ఒత్తిడి చేస్తున్నారు. అక్కడ పోటీ పార్లమెంటుకు, కడప పార్లమెంటు బై ఎలక్షన్లో తను పోటీ చేసి ఢిల్లీలో స్థావరం ఏర్పరచుకోవాలని ప్లాన్లో ఉన్నారు. మరోపక్క పులివెందుల కాన్స్టిట్యూషన్ తాను రాజీనామా చేసి తన భార్య అయిన వైఎస్ భారతిని అక్కడ బై ఎలక్షన్లో నిలబెడదామని కూడా ఆలోచిస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఏదైనా జగన్ రకరకాల వ్యూహాలతో అసెంబ్లీలో తాను ఉండే లేకుండా భారతిని అసెంబ్లీలో ఉంచి ఈ 5 ఏళ్ళు ప్రతిపక్షం అనే హోదా కూడా లేదు కాకుండా ఉత్సవ విగ్రహాల్లాగా ఉందామని కూడా తెలుస్తోంది. ఎమ్మెల్యేలకు కూడా సరైన అవకాశం చంద్రబాబు ప్రభుత్వం ఇవ్వదని కూడా ఆయన సతమతమవుతున్నారు. అందులో భాగంగానే ఆయన కడప నుంచి పార్లమెంటుకు పోటీ చేసి మరలా ఎన్నికై ఢిల్లీలో వైఎస్ఆర్ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉంటూ అక్కడ లాబింగ్ నడుపుదామని కూడా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ త్వరలోనే జరుగుతాయని కూడా సమాచారం అందుతోంది.